Hi all, welcome back to our channel Priya's happy home. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్లో complete devotional videos, cooking videos, shopping videos and parenting videos అయితే ఉంటాయి. మన ఛానల్ని చూడండి ఒకసారి. వీడియోస్ నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం అండి. నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకుంటున్నాను, ఏం ప్రసాదాలు ప్రిపేర్ చేస్తున్నాను అండ్ పూజ ఎలా చేసుకుంటున్నాను అని కంప్లీట్గా ఈ వీడియోలో అయితే చూపిస్తా. ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అయితే మార్నింగే లేచాను. నైట్ అయితే ఏం ప్రిపరేషన్స్ అయితే చేసుకోలేదండి. ఓన్లీ నానబెట్టే వరకు అయితే అన్నీ నానబెట్టేసుకొని పడుకున్నాను. కొంచెం హెల్త్ బాగాలేదన్నమాట. సో మార్నింగే చేసుకుందాం నెమ్మదిగా అని చెప్పేసి అయితే మార్నింగ్ లేచి అయితే ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే కుకింగ్ స్టార్ట్ చేసేసా. ఒక పక్క అయితే నేను ఇక్కడ శనగలు అయితే కుక్కర్లో పెట్టేసా. అండ్ ఇంకొక పక్క అయితే ఇక్కడ పరమాన్నం కోసం అయితే పెట్టేస్తున్నా. ఇక్కడ నేను అన్ని వర్క్స్ ఒకటేసారి చేస్తున్నాను కదా, చూసుకోలేదు, అన్నం పొంగిపోయింది. సో ఇంకా అట్లనే వేసేసుకుంటున్నా. ఇంకా క్లీనింగ్ అయితే ఏం చేయట్లేదు మధ్యలో, ఇంకా లేట్ అయిపోతుంది కదా. ఇంకా 12 లోపు అయితే పూజ చేసుకోవాలని చెప్పేసి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అన్ని పనులు చేసేసుకుంటున్నా. ఇక్కడైతే పరమాన్నం వండి పక్కన పెట్టేసుకున్నా. అండ్ ఇంకొక పక్క అయితే శనగలు కూడా బాయిల్డ్ అయిపోయాయి. ఇంకా ఈరోజు పిల్లలకి స్కూల్ ఉంది, ఈరోజు ఇండిపెండెన్స్ డే కదా. సో వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్లోకి అయితే పెసరట్టు వేసి వాళ్ళకి తినిపించేసి అయితే పంపించేసా. ఇంకా ఇక్కడ వచ్చేసి పెసరపప్పు అండ్ బియ్యంతో అయితే పొంగల్లాగా చేస్తున్నా. అండ్ ఇంకొక పక్క బూరెల కోసం అయితే పప్పు అండ్ బెల్లం అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నా. అండ్ ఇక్కడ వచ్చేసి పులిహోర కోసం అయితే రైస్ అయితే పెట్టేసా. అండ్ ఇక్కడ పులిహోర పులుసు కూడా అంతా పెట్టేశాను అన్నమాట, బాయిల్డ్ అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి గారెలు ఇంకా బూరెలు చేయడానికి అయితే ఆయిల్ పెట్టేసా. ఫస్ట్ అయితే గారెలు వేసేసా, దాని తర్వాత బూరెలు వేయొచ్చు కదా, మళ్ళీ ఆయిల్ ఖరాబ్ కాకుండా ఉంటుందని చెప్పేసి అయితే ఫస్ట్ అయితే ఇక్కడ గారెలు వేసేసుకున్నా. గారెలు అయితే చాలా ఈజీగా వేసేస్తా అండి నేను, నాకు చాలా అలవాటు. మా ఇంట్లో వీక్లీ వన్ టైం అయినా ఉంటాయి. బట్ బూరెలు చేయడం అయితే నాకు అస్సలు రాదు. అండ్ మా ఇంట్లో అయితే వచ్చేసి స్వీట్ అస్సలు తినరు, కొంచెం పిల్లలకి కూడా అంతగానో ఇష్టం ఉండదు. అండ్ మా హస్బెండ్ కూడా స్వీట్ అసలు ఇష్టపడరు తినడానికి. సో నేను ఎక్కువగా అయితే బూరెలు అండ్ స్వీట్ ఐటమ్స్ అయితే మా ఇంట్లో చేయడం అయితే కుదరదన్నమాట. సో ఇక్కడైతే ఫస్ట్ గారెలు వేసేసుకున్నా, ఇంకా బూరెలు అయితే వేసేసుకుంటున్నా. ఫస్ట్ అయితే ఇట్లా లోపల పెట్టే పూర్ణం అంతా ఇట్లా ఉండల్లాగా చేసి పెట్టేసుకొని అయితే డైరెక్ట్గా పిండిలో వేసేసా. అండ్ దీనికి వచ్చేసి నైటే నేను నానబెట్టుకున్న బియ్యం అండ్ మినప్పప్పు. సో మార్నింగ్ అయితే మిక్సీ పట్టేసుకొని డైరెక్ట్ అయితే బూరెలు వేసేసా. ఇంకా రిమైనింగ్ పిండి అయితే నెక్స్ట్ డే దోశలకు వాడుకోవచ్చు కదా అని చెప్పేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసా. ఇక్కడైతే బూరెలు ఎలాగో అలాగా వేసేసా. అంత పర్ఫెక్ట్గా రావు, బట్ ఐడియా అయితే ఉంది నాకు. సో బూరెలు అయితే చేసేసా. అండ్ ఇంకొక పక్క అయితే పులిహోర పులుసు కూడా రెడీ అయిపోయింది. సో దానిలో కూడా తాలింపు పెట్టేసా. అంత ఫాస్ట్ ఫాస్ట్గా చేసిన అన్ని ఐటమ్స్ అయితే మంచిగా సెట్ అయ్యాయి అనమాట. టేస్ట్ అయితే అన్నీ బాగున్నాయి. అండ్ ఇక్కడ పప్పు అండ్ రైస్తో పప్పు అండ్
బియ్యం అయితే పెట్టేశాను కదా పొంగలి కోసం, అందులో కూడా తాలింపు వేసేసా. ఇంకా నా కిచెన్ పరిస్థితి అయితే అట్లా ఉంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా ఇక్కడ మళ్ళీ పాయసం కోసం అంతా డ్రై ఫ్రూట్స్ అంతా కట్ చేసి పెట్టేసుకుంటున్నా. అండ్ ఒక పక్కనేమో ఇక్కడ రవ్వ కేసరి చేస్తున్నా. అండ్ ఇంకొక పక్క అయితే సేమియా పాయసం అయితే చేసేస్తున్నా. కానీ స్వీట్ ఐటమ్స్ ఎట్లా అయినా తినరు కదా మా ఇంట్లో, కొంచెం తక్కువ తక్కువగానే వండేస్తున్నా అన్నమాట. అమ్మవారికి పెట్టేసి ఇంకా వాయినాలకు కూడా ఇవ్వాలి కదా ప్రసాదాలు, సో వాటి బంధం అయితే చేస్తున్నా అన్నమాట. అండ్ ఆల్మోస్ట్ అయితే కుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎవ్వరు హెల్పింగ్కి లేరు కదండి, కొంచెం హడావిడిగానే ఉంది. బట్ మెల్లిమెల్లిగా అయితే అంతా చేసేసుకుంటున్నా. ఇంకా పిల్లలు వచ్చే టైంకి అట్లీస్ట్ కుకింగ్ అంతా కంప్లీట్ అయిపోతే చాలు. ఇంకా వాళ్ళు ఎట్లయినా డిస్టర్బ్ చేస్తారు. బట్ ఒక కుకింగ్ కంప్లీట్ అయిపోతే కొంచెం నెమ్మదిగా ఉండొచ్చు కదా అని చెప్పేసి అయితే చేసుకుంటున్నా. అండ్ ఇక్కడైతే మా బావ వాళ్ళకి డైరీ ఫామ్ ఉందని చెప్పాను కదా, అక్కడ నుండి అయితే ఆవు పాలు తెచ్చుకున్నా. ఇంకా అమ్మవారికి నైవేద్యాలకు అండ్ ఫస్ట్ అయితే అమ్మవారికి అభిషేకాన్ని పక్కన పెట్టేసుకుని అయితే ఇంకా ప్రసాదాలకు అంతా వాడేసుకున్నా. ఇక్కడైతే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ అయితే అంతా నెయ్యిలో వేయించేసి అయితే సేమియాలో వేసేసా. ఇంకా కుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి కంప్లీట్గా 9 వెరైటీస్ చేశాను. బూరెలు, గారెలు, ఇంకా పొంగలి, పప్పు పొంగలి, ఇంకా ఇక్కడ దద్దోజనం, నెక్స్ట్ శనగలు, పరమాన్నం, పులిహోర, సేమియా పాయసం, ఇంకా రవ్వ కేసరి కూడా చేశాను. కంప్లీట్గా 9 వెరైటీస్ అయితే చేశాను. ప్రసాదాలకి టైం ఎక్కువగా పట్టేసింది. ఇంకా నేను కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసా. ఇంకా ఇది ఒక్క పని మాత్రం నైట్ చేసి పెట్టుకున్నా. శారీ ప్రీ ప్లేటింగ్ చాలా టైం పడుతుంది నాకు శారీకి. ఇక్కడైతే కంప్లీట్ గోల్డ్ జ్యువెలరీయే వేసుకుందాం అనుకుంటున్నా, వ్రతం కదా. సో గోల్డ్ జ్యువెలరీ కూడా అంతా సెట్ చేసి పెట్టేసుకున్నా. ఇంకా మంచిగా రెడీ అయ్యి అయితే వచ్చేసా. ఇంకా అమ్మవారి దగ్గర అంతా రెడీ చేసుకోవాలి కదా. ఆల్రెడీ మా పిల్లలు వచ్చేసారు స్కూల్ నుండే 10 o'clockకే. ఇంకా నన్ను మధ్య మధ్యలో అయితే విసిగిస్తూనే ఉన్నారు. బట్ ఇంకా నెమ్మదిగా ఓపిక తెచ్చుకొని అయితే అన్ని పనులు మెల్లిమెల్లిగా అయితే చేసుకుంటున్నా. ఇక్కడ అమ్మవారి ఫోటో అయితే మంచిగా క్లీన్ చేసి అయితే ఫస్ట్ బొట్లు పెట్టేసుకుంటున్నా. నేనైతే చాలా సింపుల్గా చేసుకుంటానండి వరలక్ష్మి వ్రతము. మా అమ్మ వాళ్ళ సైడ్ అయినా మా అత్తయ్య వాళ్ళ సైడ్ అయినా ఇంతకుముందు నా చిన్నప్పుడు అయితే లేదండి. వాళ్ళు మార్నింగ్ లేస్తే ఏదో ఒక అగ్రికల్చర్ వర్క్కి వెళ్ళడమే తప్ప వాళ్ళకి ఇంత పూజలు ఇవన్నీ అయితే అప్పట్లో అయితే తెలియదు కదా. సో నేను మా తోటికోడలు మాత్రం ఎవ్రీ ఇయర్ అయితే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటాం. బట్ చాలా సింపుల్గా చేసుకుంటాము, అంత హడావిడిగా అయితే చేసుకోము. ఇక్కడ మా హస్బెండ్ అయితే నాకు చాలా చాలా హెల్ప్ చేస్తున్నారు. చూడండి, మధ్యలో పూజ మధ్యలో కూడా వచ్చి ఏదో ఒకటి సర్దుతున్నారు. మార్నింగ్ పిల్లల్ని దించేసి వచ్చి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మామిడాకులు కట్టేశారు. ఇంకా బంతి పూలు గుచ్చి మగ గుమ్మాలకైతే పెట్టి ఇంకా పూజలో నేను చెప్తూ ఉంటే ఏదో ఒక వర్క్ అయితే హెల్ప్ చేస్తూ ఉన్నారు. మనం ఏ పూజ చెయ్యాలనుకున్నా ఇంకా ఏదైనా వర్క్ చేయాలనుకున్నా పార్ట్నర్ హెల్ప్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కదండి. అసలు మనం కొంచెం పీస్ఫుల్గా వర్క్ చేసుకోవాలి, మనం వాళ్ళు ఏం హెల్ప్ చేయకపోయినా మనం డిస్టర్బ్ చేయకుండా ఇంకా కొంచెం ఉంటే మాత్రం మనం మంచిగా చేసుకోవచ్చు కదా. బట్ నాకైతే మా హస్బెండ్ చాలా చాలా హెల్ప్ చేస్తారు. తను ఫ్రీగా ఉంటే మాత్రం నాకు చాలా హెల్ప్ చేస్తారు. ఈ ఒక్క విషయంలో అయితే నేను చాలా లక్కీ అని చెప్పొచ్చు. పూజల విషయంలోనైతే నాకు ఏ అబ్జెక్షన్ చెప్పరు. ఇంకా తనకు వీలైతే నాకు మంచిగా హెల్ప్ చేస్తారు. ఇక్కడైతే అంతా ప్రిపేర్ చేసుకుంటున్నా నేను. ఫస్ట్ ఇక్కడ కలశం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇక్కడ ఒక ప్లేట్ పెట్టేసి బియ్యం వేసేసి రావి చెంబు పెట్టుకొని అందులో వాటర్ వేసేసి గంధం, పసుపు, కుంకుమ, అక్షింతల్లో ఒక రూపాయి కాయిన్ వేసేసి ఇంకా దానిపైన కొబ్బరికాయ కడిగి మంచిగా బొట్లు పెట్టేసుకొని దానిపైన పెట్టేసుకున్నాను రావి చెంబు పైన. దాని తర్వాత ఇక్కడ కోన్ షేప్లో అయితే రవిక బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, దాన్ని ఫోల్డ్ చేసుకోవాలి. నేను రెడ్ కలర్ది తీసుకున్నా. ఇక్కడ దాన్ని ఫోల్డ్ చేసుకొని పైన పెట్టేసుకొని కొబ్బరికాయ పైన పెట్టేసుకొని ఇంకా బొట్లు పెట్టేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక చిన్న కాసు తీసుకొచ్చుకున్నాను లక్ష్మీ రూపంలో ఉన్నది. సో దాన్ని అయితే నేను ఇక్కడ పసుపు దారానికి అయితే గుచ్చుకొని అయితే పెట్టుకుంటున్నాను, అమ్మవారి దగ్గర పెట్టుకోవాలని చెప్పేసి. ఇక్కడైతే నేను దాన్ని కలశానికి అయితే వేద్దాం అనుకుంటున్నా. సో దానికోసం అయితే ఇక్కడ అంతా ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇంకా పసుపు అంతా దారంకి రాసి అయితే గుచ్చుకొని అయితే పక్కన పెట్టేసుకున్నా. ఇంకా ఇక్కడ అమ్మవారికి వేయడానికి ఇంకా అమ్మవారికి వేయడానికి అయితే ఇక్కడ వస్త్రము అవన్నీ అయితే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటున్నా. ఇంకా నేను ఈవినింగ్ అయితే బయటికి కూడా వెళ్ళలేదండి. ఇంకా పూజ కోసం కావాల్సినవి అన్నీ తెచ్చుకోవడానికి కూడా నేను లిస్ట్ రాసి ఇచ్చాను, మా హస్బెండ్కి తెచ్చారు. సో వస్త్రం అయితే తను తీసుకురాలేదు, ఇంకా నేనే ఇంట్లో ఎప్పుడు దూది ఉంటూనే ఉంటుంది. సో దాంతోనైతే వస్త్రం చేసి అయితే పెట్టుకుంటున్నా. ఇక్కడ అమ్మవారి ఫోటోకి ఇంకా కలశానికి అయితే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇంకా అసలు హెల్త్ కొంచెం కోఆపరేట్ చేయలేదండి. సో అందుకే అయితే ముందు ప్రిపరేషన్స్ అయితే ఏం చేసుకోలేదు. కొంచెం మార్నింగ్ లేచిన తర్వాతనే చేసుకుందాంలే అని చెప్పేసి అయితే అనుకున్నా. ఇంకా మార్నింగ్ కూడా మార్నింగ్ లేవలేదు, కొంచెం లేట్గానే లేచా. ఎప్పుడు లేచేదానికంటే హాఫ్ అన్ అవర్ లేట్గానే లేచా. సో కొంచెం హడావిడిగానే అయ్యింది, కానీ నెమ్మదిగా అయితే పూజ అయితే చేసుకున్నా. బట్ 12 o'clock లోపు అయితే పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలని అనుకున్నా. ఇంకా అమ్మవారికి అయితే ఇక్కడ చిట్టి గాజుల మాల కూడా తెచ్చుకున్నాను. ఆ మాల వేయగానే అమ్మవారికి అయితే చాలా కళగా అనిపించింది. ఇక్కడ పూల మాల ఇంకా అన్నీ పెట్టేసుకొని బొట్లు అవన్నీ అయితే పెట్టుకొని అయితే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇక్కడైతే కలశానికి కూడా వస్త్రము ఇంకా పసుపు కుంకుమ అన్నీ వేసి ఇక్కడ అమ్మవారి కలశం కూడా ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అంటే చాలా చాలా డెకరేషన్స్ ఇంకా రకరకాల వాయినాలు ఇవన్నీ అయిపోయాయి కదా. కానీ వరలక్ష్మి వ్రతం అంటే ఫస్ట్ అమ్మవారి ఫోటో ఇంకా కలశం అయితే ఉండాలి. ఇంకా రిమైనింగ్ అంతా లేకపోయినా పర్వాలేదండి, చాలా సింపుల్గా వాయనం ఇవ్వచ్చు. అమ్మవారి ఫోటో కలశం అయితే ఖచ్చితంగా పూజలో పెట్టుకోవాలి. ఇంకా నేనైతే చాలా సింపుల్గానే చేసుకుంటా పూజ అయితే ప్రస్తుతానికైతే. ఇప్పుడు ఇంకా కలశం అంతా ప్రిపేర్ చేసుకున్న వస్త్రము ఇంకా ముందుగా ప్రిపేర్ చేసుకున్న కాసు, ఇంకా కొన్ని బ్యాంగిల్స్, పువ్వులు అన్నీ వేసి అయితే ఇక్కడ కలశాన్ని అయితే ప్రిపేర్ చేసుకున్నా. ఇక్కడ అమ్మవారికి అభిషేకం చేయడానికి పంచామృతాలు కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. అండ్ ఇక్కడ మామిడాకులు కూడా గుచ్చుకొని పక్కన పెట్టేసుకున్నా అమ్మవారి పక్కన. అండ్ ఇక్కడ అమ్మవారికి ఇంకా తాంబూలంలో చీర, బ్లౌజ్, ఇంకా తాంబూలం, గాజులు ఇవన్నీ అయితే అమ్మవారి దగ్గర పెట్టేసుకున్నా. ఇంకా నేను చేసిన 9 రకాల ప్రసాదాలు కూడా అమ్మవారి దగ్గర పెట్టేసుకున్నా. ప్రసాదాలు చేయడానికి ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ పడుతుంది కదండి. ఇంకా పూజ అంటే ముందు రోజు నుండి అయితే ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ అవుతాయి, ఆల్మోస్ట్ 2 డేస్ బిఫోర్ నుండే. ఇంకా పూజ స్టార్ట్ చేసే కన్నా ముందు అయితే ప్రిపరేషన్స్కి ఒక 2-3 అవర్స్ అయితే పడుతుంది కదా. ఇది ఆడవాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది ఆ కష్టం ఎంత ఉంటుందని చెప్పేసి. ఇంకా ఇదంతా చేసేది అమ్మవారికి పూజ ఒక 20-30 మినిట్స్ చేసుకోవడానికి. ఆ పూజ మాత్రం నెమ్మదిగా కూర్చొని మనసును ప్రశాంతంగా ఉంచుకొని అయితే అమ్మవారి ధ్యానం చేస్తూ అయితే పూజ అయితే చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, సో అంత హడావిడి అయితే ఏం చేయట్లేదండి. తక్కువ దిగానే డెకరేట్ చేసుకొని కొంచెం మినిమంగా అయితే దీపాలు అవన్నీ పెట్టుకొని డెకరేషన్ అయితే చేసుకొని అయితే పూజ చేసుకుంటున్నా. అయినా కూడా నాకు చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది. మంచిగా అయితే పూజ అయితే చేసుకున్నా. ఇక్కడ ఏ హడావిడి అంతా లేకుండా పూజ కోసం అయితే అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నా. అన్నీ చేసుకోవడానికి అయితే మా హస్బెండ్ కొంచెం అయితే హెల్ప్ చేశారు. ఇంకా రిమైనింగ్ అంతా నేనే వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసేసా. ఇక్కడ మనం ఏ పూజ చేయాలనుకున్నా ఫస్ట్ విఘ్నేశ్వరునికి అయితే పూజ చేసుకోవాలి కదండి. సో నేనైతే ఇక్కడ విఘ్నేశ్వరునికి అయితే పూజ అయితే స్టార్ట్ చేసుకున్నా.
గణపతి సమేతంగా లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అమ్మవారికి పూజ చేసుకునే కన్నా ముందు గణపతికి పూజ చేసుకుంటే అమ్మవారికి చాలా నచ్చుతుందంట. నేను ఒకరు చెప్తే విన్నానన్నమాట. ఇది ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. మనం ఎలాగో ఏదైనా వ్రతం చేయాలన్నా పూజ చేయాలన్నా ఫస్ట్ విఘ్నేశ్వరునికి అయితే పూజ చేసుకుంటాం కదా. సో లక్ష్మీ అమ్మవారికి పూజ చేసే కన్నా ముందు గణపతిని కూడా పెట్టుకొని అమ్మవారితో పాటు గణపయ్యకు కూడా పూజ చేసుకుంటే అమ్మవారికి చాలా నచ్చుతుందంట. సో ఇక్కడైతే ఫస్ట్ విఘ్నేశ్వరునికి అయితే మంచిగా పూజలో ఏ విఘ్నాలు రాకుండా ఉండడానికైతే విఘ్నేశ్వరునికి అయితే పూజ చేసుకున్నా. మీరు నా వీడియోస్ చూస్తూ ఉంటే మాత్రం మీకు తెలుస్తుంది. నా దగ్గర లక్ష్మీ అమ్మవారిది, ఇంకా వెంకటేశ్వర్ల స్వామిది, ఇంకా గణపయ్యది అయితే వెండి విగ్రహాలు అయితే చిన్నవి ఉన్నాయి. సో ప్రతి పూజలో అయితే నేను విఘ్నేశ్వరుడిని అయితే పెట్టుకొని అయితే పూజ అయితే చేసుకుంటా. ఇక్కడ విఘ్నేశ్వరునికి అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ లక్ష్మీ అమ్మవారికి అయితే పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నా. ఇక్కడ నేను నెమ్మదిగా పూజ అయితే చేసుకుంటున్నా. బట్ మా పిల్లలైతే ఏదో ఒకటి కావాలని మధ్యలో వచ్చి నన్ను అయితే డిస్టర్బ్ చేస్తూనే ఉన్నారు. బట్ వాళ్ళతో మాట్లాడకుండా అయితే నెమ్మదిగా పూజ అయితే చేసుకుంటున్నా. ఇక్కడైతే అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేసేసా. ఇక్కడ నేను అమ్మవారితో పాటు వెంకటేశ్వర్ల స్వామి విగ్రహం కూడా పెట్టుకొని ఇక్కడ ఇద్దరికి కలిపి అయితే పూజ అయితే చేసుకుంటున్నా.
ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసా. ఆడవాళ్ళకి అన్ని పూజలు ఒక ఎత్తు అయితే వరలక్ష్మి వ్రతం పూజ ఇంకో ఎత్తు కదా. చాలా సంతోషంగా హ్యాపీగా వరలక్ష్మి వ్రతం పూజ అయితే చేసుకుంటాం కదా. ఎన్ని ప్రిపరేషన్స్ ఉన్నా కూడా చాలా ఓపికగా అయితే అన్ని ప్రిపేర్ చేసుకొని అయితే వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా. సో నాకు కూడా అంతే, ఇక్కడ అస్సలు ఓపిక లేదు 2 డేస్ నుండి. బట్ అమ్మవారి పూజ అయితే చేసుకోవాలి ఖచ్చితంగా. ఈ ఫోర్త్ ఫ్రైడే అయినా అమ్మవారి పూజ అయితే చేసుకోవాలని చెప్పేసి అయితే ఓపిక తెచ్చుకొని చాలా మినిమం అరేంజ్మెంట్స్ అయితే చేసుకొని అయితే పూజ అయితే చేసుకున్నా. లాస్ట్ థర్డ్ ఫ్రైడే రోజు అయితే మనకి వరలక్ష్మి వ్రతం వచ్చింది కదా. బట్ అప్పుడైతే నేను పూజ చేసుకోలేదండి. ఎందుకంటే ఆ రోజు మా బ్రదర్ది ఎంగేజ్మెంట్ ఉండే అన్నమాట. సో నాకు అస్సలు వీలవ్వదు. సో అందుకే నేను ఇంకా పూజ చేసుకోలేదు. నెక్స్ట్ వీక్ చేసుకుందామని చెప్పేసి అయితే ఇక్కడ నేను ఫోర్త్ ఫ్రైడే అయితే చేసుకుంటున్నా. ఇంకా నాకు ఫిఫ్త్ ఫ్రైడే కూడా చాలా వర్క్స్ ఉంటాయి. నేను అవి కూడా మీకు కమింగ్ వీడియోస్లో అయితే షేర్ చేస్తా. మన ఛానల్ని ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ అమ్మవారి పూజ అయితే చాలా ప్రశాంతంగా అయితే కంప్లీట్ చేసుకున్నా మంచిగా. ఇంకా ఇక్కడ అమ్మవారికి 9 రకాల నైవేద్యాలు, ఇంకా చీర, తాంబూలం అన్నీ అయితే పెట్టుకొని అయితే మనస్ఫూర్తిగా అమ్మవారి పూజ అయితే ఇలా సింపుల్గా అయితే చేసుకున్నా. ఇంకా పూజ కోసం అయితే నేను ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. Thank you.